సరే మిత్రులారా, కామ్రేడ్ కానూరి వెంకటేశ్వరరావు గారు తన నిండు జీవితాన్ని ప్రజల కోసం, ప్రజా కళల కోసం అర్పించినటువంటి నిజమైనటువంటి ప్రజా కళాకారుడు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఆయన ఆటని పాటని దోపిడీ పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన ఎక్కుపెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన స్ఫూర్తిని, ఆయన సాగించినటువంటి పోరాట పటిమని మనం ఆదర్శంగా తీసుకొని నేడు జరుగుతున్నటువంటి దోపిడీ పాలకవర్గాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన మనం ప్రజా కళాకారుడుగా ఆయన పోరాట పటిమని, ఆయన త్యాగనిరతిని కీర్తిస్తూ ఆయన చూపించినటువంటి బాటలో అరుణోదయ కళాకారులుగా ముందుకు సాగాలని, ఆ సందర్భంలోనే ఆయన 10వ వర్ధంతి సభను మార్క్స్ భవన్లో 10వ తారీఖున, అనగా ఈ నెల 10వ తారీఖున జరిగేటటువంటి కామ్రేడ్ కానూరి వెంకటేశ్వరరావు గారి 10వ వర్ధంతి సభను విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం.